మా ఇంట్లో చిన్నగా ఉంటున్నప్పుడు ఇల్లు, ఎలుకలు ఆల్మోస్ట్ పిల్లికి కొంచెం చిన్న సైజు, చాలా పెద్దగా ఉండేది. పిల్లికి కొంచెం చిన్న సైజు అంటే పెద్దగా ఉండేది, చాలా 50+ అలా ఉండేదేమో. అస్సలు వాటి స్మెల్, అవి తిరగడం చాలా అసహ్యంగా ఉండేది. ఒకరోజు ఫాస్టింగ్ ఉండి మోకరించి, ఈరోజు ఏదేమైనా సరే మా ఇంట్లో ఎలుకలు ఉండడానికి వీల్లేదని చెప్పి మోకరించి డోర్స్ అన్నీ వేసేసుకొని, కొంచెము మా అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా వస్తారేమో బయటికి పనికి వెళ్ళారు, డోర్స్ కొంచెం ఓపెన్ చేసేసి నేను ప్రేయర్ చేస్తున్నాను. ఫాస్టింగ్ ఉండి చేస్తున్నాను చేస్తున్నాను. 9 o'clock నుండి 3 o'clock వరకు ప్రేయర్ అయిపోయింది. ఇంకా చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. ఇంకా మోకాళ్ళ మీద నుండి ఏడుస్తూ ప్రేయర్ చేస్తున్నాను, మా ఇంట్లో ఎలుకలు ఉండొద్దు, ఎలుకల వల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, సో అలా నాకు వద్దు ప్రభావ, మా ఇంట్లో ఎలుకలు ఉండొద్దు, డిస్టర్బెన్స్ ఉండొద్దు. నైట్ పడుకున్నా కూడా అసలు పడుకొనిచ్చేవి కాదు. అప్పుడు నేను మోకరించి ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నప్పుడు ఒక పిల్లి, నేను కొంచెం డోర్ ఓపెన్ చేసి పెట్టాను అమ్మ వాళ్ళు వస్తారని,
నేనే పెద్ద నటుడిని, నా దగ్గర నటిస్తావా?
ఒక పిల్లి వచ్చి అంతే ఎలుకల్ని తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఏంటి సౌండ్ అని చూస్తే పిల్లి నోట్లో పెద్ద పెద్ద ఎలుకలు వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది, అన్నీ తీసుకెళ్ళిపోయింది. హల్లెలూయా. మీ ఇంట్లో కూడా ఏదైనా సమస్య ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థించండి.
ఎవరు పిలిచిర్రు నిన్ను?
అలా కన్నీటితో ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉండి మెయిన్ గా ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు.
నేను పెళ్లి పిల్ల తరపు నుంచి వచ్చిన. ఓర్ని అంకమ్మ, ఎలా మా తాత దినం.